చూసారు కదా, ఏ వారేశారు అక్కడ? అడి మాసం అదేనండి. పర్వాలేదు. ఇక్కడైతే అనేక రకాల మొక్కలు ఉన్నాయి. కాఫీ, బొప్పాయి, అరటి, గార్డెన్ ట్రీస్ కూడా ఉన్నాయి. ఇదండి హౌస్ చూడండి. మేక కూడా ఇక్కడ కట్టేస్తున్నారు.
ఇక్కడ కట్టేసుకున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇది
మేత మీరే తెచ్చేస్తారా? మేకలు స్నానం చేయించినట్టున్నారు శుభ్రంగా.
ఇది హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. అలాగే మీరు కూడా బాగుండాలని అయితే మేము దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఒక చక్కటి గ్రామాన్ని మీకు చూపించబోతున్నాము. ఆ గ్రామం పేరు చెప్పగానే ఢిల్లీ పెద్దలు మొదలుకొని అలాగే అనేక మంది రాజకీయ నాయకులు కూడా భయపడిన ఊరు అనమాట అది. అలాగే కొందరు మనుషులు కూడా, అవినీతి చేసే మనుషులు కూడా చాలా మంది ఆ ఊరు పేరు చెప్పగానే చాలా మంది గడగడ వణికిపోయిన ఊరు అది. ఆ ఊరు ఈ రోజు చూపించబోతున్నాం. ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. చివరి వరకు ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మీకేమనిపించిందో తప్పకుండా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆ ఊరిని ఎప్పటి నుంచి చూపించాలనే ప్రయత్నాలతో మేము మీ ముందుకు వచ్చాము కాబట్టి చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది వీడియో అయితే.
వెనకాల ఊరండి, మనం వెళ్ళబోయే ఊరు. తర్వాత కాలనీ, ఇది కొత్త వీధి. ఇదేమొచ్చేసి హాస్పిటల్, ఇది మార్కెట్ అన్నమాట. ఇక్కడ సంత జరుగుద్ది. చూసారు కదా?
కోరుకొండ సంత ఇక్కడ జరుగుతుందని అంట. కోరుకొండ సంత ఇక్కడ జరుగుతుందండి.
సండే మార్కెట్ అన్నమాట.
సండే పూట జరుగుతుంది ఇక్కడ. టవర్ కూడా ఇక్కడ వేస్తారు చూడండి, ఎయిర్టెల్ టవర్ కూడా ఇక్కడ ఉందండి ఎయిర్టెల్ అయితే. ముందు సిగ్నల్స్ లేక మేము చాలా ఇబ్బంది పడే వాళ్ళం. ప్రస్తుతానికైతే మాకు టవర్స్ అందుబాటులో వచ్చాయి.
ఫ్రెండ్స్, మా ఊరు నుంచి అయితే ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి నడిస్తే. అందుకే మేము ఇలా నడిచి వెళ్దాం కదా అనేసి వెహికల్ అయితే కోరుకొండ ఇక్కడ మెయిన్ బజార్లో పెట్టేసి కోరుకొండ విలేజ్లో వెళ్తున్నాం. ఫ్రెండ్స్, ఇదైతే చిన్నది కాలువ కట్టారండి, బ్రిడ్జ్. ముందైతే రోడ్డు ఏం లేదు, మట్టి రోడ్డు ఉండేది. రాకపోకలకి బాగా ఇబ్బంది అయ్యేది అనమాట. సంతకి రావాలన్నా ఊర్లు ఇటైతే చాలా ఉన్నాయి. మరి మార్కెట్కి రావాలంటే వాళ్ళకి ఇదే మెయిన్ రోడ్డు అనమాట. ఫ్రెండ్స్, మనం ఊట చూద్దామండి. మరి కోరుకొండ వాళ్ళు మంచినీటి ఊట, వాళ్ళు ఆహారం అంటే వండుకోవడానికి వాడుకునే నీరును మనం చూద్దాం. కాలువను ఊటను చూద్దాం.
చూసారు కదా ఫ్రెండ్స్, ఊట అయితే దగ్గరికి ముంచినట్టే ఉంది. అక్కడికి వెళ్ళలేరు కాబట్టి అక్కడ నుంచి డైరెక్ట్ పైపు కట్టుకొని కొంచెం ఇవతల ఒడ్డుకైతే వాళ్ళు పెట్టుకున్నారు. వాళ్ళు వాడే వాటర్ ఇవే అన్నమాట. చాలా బాగుంటాయి. అప్పుడు చిన్నప్పుడు మేము సంతకు వచ్చి ఈ వాటర్ తాగేసి ఏదో స్వీట్ హాట్ తినేసి ఇక్కడ తాగి ఇంటి ఊరు వెళ్ళే వాళ్ళం అనమాట.
మూతి తుడుచుకొని వెళ్ళే వాళ్ళం ఇక్కడే ఫ్రెండ్స్. అలాగే చూడండి, పైన, ఆ పైనుంచి అయితే ఆ విధంగా వల, చేపల వల అయితే అక్కడి నుంచి పెట్టేశారన్నమాట.
మీకు కనిపిస్తుందో లేదో, చిన్న వల అయితే వేసారు, ఏమైనా చేపలు పడతాయేమని. వాళ్ళు తెల్లారుజాముకి మళ్ళీ రావచ్చేమో.
తెల్లారుజాముకి వచ్చి చూస్తారన్నమాట.
బాగా కొడుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఊరు దగ్గరకు వచ్చామండి మేమైతే. మరి ఈ ఊరు ఎందుకు అంత ప్రసిద్ధి చెందింది? ఈ మారుమూల ప్రాంతాల్లో, ఈ చుట్టుపక్కల మండలాల్లో కూడా ఈ ఊరైతే అందరికి తెలియని వాళ్ళంటే ఎవరు లేరు. కాబట్టి దాని గురించి కూడా చిన్న మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇంతకు ముందు ఇక్కడ మావోయిస్టుల ప్రభావితం అనేది చాలా ఎక్కువగా ఉండేది. వాళ్ళు ఏం చేసినా వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచి వాళ్ళు వెళ్ళేవారు అనమాట. ఇక్కడ దాకా రాగలిగే వాళ్ళు. దాన్ని బట్టి ఈ ఊరి పేరు బాగా ప్రసిద్ధికెక్కింది.
ప్రసిద్ధికెక్కింది.
ఇక్కడ కరపత్రాలు రోడ్లో పడిసేయాలన్నా, వెహికల్స్ అడ్డేసి వాటిని ధ్వంసం చేయాలి, కాల్చేయాలన్నా కూడా వాళ్ళు ఈ ప్రాంతాన్నే వాళ్ళు సరిహద్దుగా పెట్టుకునే వాళ్ళు. పేపర్లు కూడా మనం చాలా సార్లు వినే ఉంటాం, అప్పుడు ఇప్పుడు కాదులేండి.
కోరుకొండ.
కోరుకొండ దళమని, కోరుకొండ మావోయిస్టుల కంచుకోట, మావోయిస్టులు పురుడు పోసుకునే ప్రాంతం ఏదైతే ఉందో అంటే అది కోరుకొండే అనేసి ఢిల్లీ దాకా మీకు ఊరైతే మారుమ్రోగింది.
చాలా సార్లు అయితే వార్తాపత్రికలు కూడా కోరుకొండ గురించి మీరు చదివి ఉంటారు. చదివిన వాళ్ళైతే తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇక్కడ ఎన్నో ఎన్కౌంటర్లు అయింది, అయింది, హత్యలు జరిగింది.
హత్యలు జరిగాయి కూడా.
భయంకరమైన వాతావరణంలోనే ఉండింది అప్పుడు. కానీ పేరుకైతే చాలా అదే బాగా ఉంది కానీ, ఫేమస్ ఉంది కానీ ఊరు చూద్దాం, ఊరు ఎలా ఉంటుందో మీరు చూద్దురు కానీ, ఓ ఇంతేనా అని మీరు ఏమంటారు, మీ మాటల్లో మనం తెలుసుకుందాం.
ఫేమస్ ఉంది కానీ,
ఎందుకంటే మరి ఇక్కడ నుంచే చాలా కార్యకలాపాలు వారు జరిపించుకుంటూ వెనకలు వెళ్ళిపోయేవారు అనమాట. ఒరిస్సా, అటు ఒరిస్సా, ఇటు ఛత్తీస్గఢ్ వెళ్ళిపోయేటోళ్ళు.
ఈ ఊరు నుంచి మా ఊరు వరకు అయితే సుమారుగా 2 కిలోమీటర్ల దూరంలో ఉంటది అనమాట. అప్పటి కాలంలో మేము కూడా బిక్కు బిక్కుమంటూ ఏం చేయాలి, ఎక్కడ పారిపోవాలనుకొని మేము చాలా భయాందోళనకు గురైపోయి మేము ఎక్కడ వెళ్ళిపోవాలని అనుకున్నాము. చాలా మంది గూడెం ప్రాంతం కానీ ఇంకా కొన్ని మావోయిస్ట్ ప్రభావిత ప్రాంతాల వాళ్ళైతే చాలా మంది వలస వెళ్ళిపోయారన్నమాట. చాలా మంది మాకు తెలుసు అలా వలస వెళ్ళిపోయిన వారు. మరి మేమైతే ఇంకా ఏం చేయాలో తోచక మేమైతే మా ఊర్లోనే ఉండిపోయాము. చాలా మంది అటువంటి ప్రాంతంలో మీకు భయం లేదా అని కూడా అడిగారు, కానీ తప్పదు, మాకు అలవాటు అయిపోయింది.
మేము ఇక్కడ మరణించినా ఇక్కడే మరణిస్తాం అనుకొని మేమైతే మొండి పట్టు పట్టేసి మేము ఇక్కడే ఉండిపోయామండి. ప్రస్తుతానికైతే కొంచెం కూల్గానే ఉందండి. చాలా మంది కోరుకొండ చూడడానికి వచ్చారండి. ఇక్కడ కార్ల మీద వచ్చి తమ్ముడు కోరుకొండ ఏది అని అడిగేసరికి ఇదే నా కోరుకొండ అంటేమో ఇదే కోరుకొండ అని అవక్కయ్యారన్నమాట.
కోరుకొండ ఇదే
అలా అటువంటి సందర్భాలు ఉన్నాయి కాబట్టి ఈ కోరుకొండ అనే పేరు చాలా మంది వినుంటారు. మీరు కూడా వార్తాపత్రికల్లో కానీ న్యూస్ లో మీరు టీవీలో కానీ మీరు చూస్తుంటారు. ఎన్కౌంటర్ అయింది కానీ, అలాగే హత్యలు జరిగింది కానీ, అలాగే కరపత్రాలు మరి రోడ్ల మీద పడేసింది కానీ, చెట్లు నరికేయడం కానీ, అలాగే రోడ్లు కొంచెం ధ్వంసం చేయడం కానీ, అలాగే పైప్ లైన్లు కోయడం కానీ ఇటువంటివి మీరు చూస్తుంటారు.
చెట్లు నరికేయడం,
కాబట్టి అటువంటి మరి ఆ గ్రామాన్ని మీకు
మా ఫ్రెండ్స్ని అయితే మా ఊరు మా ఏరియా వెళ్దాం, కోరుకొండ మాది, మా ఊరు రండి అంటే అయ్య బాబు ఎక్కడికైనా వస్తాం కానీ మీ ఊరు రామరా బాబు అనేసి అనేవాళ్ళు అనమాట. ఏదైనా చేదు వార్త వింటే మీరు ఎలా జీవిస్తున్నారు అక్కడ, మా దగ్గరకు వచ్చేవచ్చు కదా, ఏదైనా పని ఇప్పిస్తామని కూడా అనేవాళ్ళు మా ఫ్రెండ్స్ అయితే.
ఫ్రెండ్స్, ఇదైతే అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలం బలపం పంచాయతీ. ఆ బలపం పంచాయతీలో ఇది ఒక పోస్ట్ అనమాట, కోరుకొండ పోస్ట్. ఈ బలపం పంచాయతీలో 33 గ్రామాలు ఉన్నాయండి. ఈ 33 గ్రామాలకు పోస్ట్ అనమాట ఇది. రండి చూపిస్తాం ఆ ఊరైతే ఇప్పుడు, రండి మాతో పాటు.
ఫ్రెండ్స్ ఇదిగానండి ఊరు. ఇక్కడైతే HRS xerox అని ఉంది, చూశారు కదా, కానీ షాప్ క్లోజ్ లో ఉంది. చూసారా టవర్ అది. ఇదేనండి ఊరు. చూడండి ఫ్రెండ్స్, ఇవేంటో చూసారా, గుమ్మడి పాద అనమాట కలిగింది. ఓకే, మనం ఊరు ఒకసారి అలా విజిట్ చేసి వచ్చేద్దాం. ఈ హౌస్ అయితే మా చిన్నప్పటి నుంచి ఉంది, చాలా పాతది. ఇప్పుడైతే శిథిల వ్యవస్థలో ఉంది, పడిపోతా ఉంది వర్షానికేమో.
పాడుబడిన ఇల్లు అండి, చాలా సంవత్సరాల నుంచి ఉంది ఇది. చిన్నప్పటి నుంచి మేము ఉన్న చిన్నప్పటి నుంచి ఇల్లు అవుతుంది.
ఇదిగోనండి కోరుకొండ village అనమాట. ఇది
హౌసులు చూపిస్తున్నాం చూడండి ఫ్రెండ్స్.
ఇక్కడైతే ఇటు రైస్ మిల్లా,
రైస్ మిల్
నాటుకోళ్ళు బాగున్నాయి ఇక్కడ.
ఉన్నాయి
రెండు అలా వెళ్దాం, తమ్ముడి దగ్గరికి వెళ్దాం.
ఫ్రెండ్స్. ఇది కోల్డ్ కోసం ఏర్పాటు చేసుకున్నారు అండి.
చూసారు కదా ఏ వారేశారు అక్కడ, అడి మాసం అదేనండి, నేచురల్ ఫుడ్ అనమాట, ఏ కెమికల్ లేనిది, స్వచ్ఛమైనది, ఆరోగ్యకరమైనది. ఇక్కడైతే బ్రదర్ ఉన్నారు, మరి ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హాయ్, అంటే ఈరోజు మనము మన కోరుకొండ village ని పబ్లిక్ గా పరిచయం చేద్దామని అలా వచ్చాం వీడియో తీయడానికి. బాగానే ఉన్నారు కదా అందరూ?
బాగున్నా.
ఏం పనులు చేస్తున్నారు మధ్యన మరి?
ప్రస్తుతానికి ఏమీ లేదు, ఖాళీ.
మొత్తం ఎన్ని హౌసెస్ ఉన్నాయి ఇక్కడ?
8.
8 ఇళ్ళు ఉన్నాయి. ఒకప్పుడు ఎంత ఉండేటి?
ఒకప్పుడు అలాగా 18 ఉండేవి.
కొందరు సిటీలో
సిటీకి వెళ్ళిపోయారు కిందకి.
సిటీకి వెళ్ళిపోయారు, జాబ్ చేసుకుంటూ వాళ్ళు అక్కడే సెటిల్ అయిపోయారు.
జాబులు వచ్చాయి. అవును.
ఇదిగో ఫ్రెండ్స్, మనమైతే కోరుకొండ ఊరికి వచ్చాం. బ్రదర్ అయితే మరి మనకు ఎదురయ్యారు కాబట్టి ఆయనతో మాట్లాడదాం. ఈ కోరుకొండ ఊరు అనేది ఎలా పేరు పెట్టబడిందో మీకు ఏమైనా ఐడియా ఉందా?
అంతగానో పని లేదు మనకి, పెద్దవాళ్ళకి తెలుస్తుంది.
పెద్దవాళ్ళని అడిగితే చెప్తారు. ఈ అల్లూరి సీతారామరాజు అడుగులు కూడా దరి దగ్గరలోనే ఉన్నాయండి. ఆయన కాలంలో కూడా ఈ ఊరు ఉంది. మరి ఈ చుట్టుపక్కలలోనే ఆయన మరి జీవించినట్లుగా మనకు కొన్ని ఆనవాళ్ళు అయితే ఉన్నాయి. ఊరు మొత్తం అలా చూద్దాం. మరి ఇంకేంటి సంగతులు
చెప్పాలి.
ఏం చేస్తున్నారు మరి?
ఏం లేదు, దేని గురించి నేను చేద్దామని ఆలోచిస్తున్నా.
అలా రండి మరి ఒకసారి సరదాగా మాతో.
అవునా?
పర్వాలేదు. మిషన్ బాగా కుడుతున్నారు. యూనిఫామ్ వస్తుందా?
యూనిఫామ్ రాలేదు ప్రస్తుతానికి.
చూడండి, మనం ఇంకో హౌస్కి వచ్చామండి. ఇక్కడ చూస్తే పెరట్ కనబడుతుంది, చూసారు కదా. ఇక్కడైతే అనేక రకాల మొక్కలు ఉన్నాయి. కాఫీ, బొప్పాయి, అరటి, గార్డెన్ ట్రీస్ కూడా ఉన్నాయి. పూలు ఉన్నాయి, కనకాంబరాలు, ఇంకా జాస్మిన్ ఫ్లవర్స్ కూడా ఉన్నట్టున్నాయి.
కూరకు సంబంధించినవన్నీ కూడా ఉన్నాయండి లోపల అయితే.
ఏ సంగతి మరి? బాగున్నారు కదా?
వెళ్తున్నారా?
వెళ్తున్నాం, బాగానే ఉంది. ఇదిగోనండి మరి ఇంకో బ్రదర్తో కూడా ఒక రెండు మాటలు మాట్లాడదాం. అన్నగారు, మరి మన ఊరిని ప్రపంచానికి పరిచయం చేద్దామని ఈ విధంగా ఇలాగ వచ్చాం.
మన
ఎందుకంటే మన ఊరు ఢిల్లీ అసెంబ్లీలో కూడా మన ఊరు పేరు ముద్ర పడిపోయింది కాబట్టి ఒకప్పుడు ఎలాంటిదో మనకందరికి తెలుసు. మరి దాని గురించి ఊరు ఎలా ఉంది, ఇప్పుడు ఎలాంటి స్థితిలో ఉంది అని ప్రపంచానికి తెలియజేద్దాం. ఇలా వీడియో ద్వారా మీ ముందుకు రావడం జరిగింది.
సరే.
ఏ పనులు చేస్తుంటారు ఊర్లో?
పొలం ఇంకా వ్యవసాయమే కదా.
పొలం పనులు, వ్యవసాయము, ఏమైనా బళ్ళు ఉంటే బళ్ళు మీద, ఆటోలు, బొలోరాలు, మిల్లులు.
ఇంకా ఉన్నాయంటే అలాంటి లేవు, పొలంలో ఆటోలు లేవు.
పొలాలు అందరికి ఉన్నాయి కదా?
కొంతమందికే ఉన్నాయి, కొంతమందికి లేవులే.
పొలాలు కొంతమందికి ఉన్నాయి, కొంతమంది లేవు.
ఎంత జనాభా ఉంటది
ఉంటారు అక్కడికి ఈ వీధికా అవతల వీధి.
ఈ వీధికి?
ఈ వీధిలో 30 మంది, 5 మంది ఉంటారు.
ఫ్రెండ్స్, ఇదేనండి అసలైన కోరుకొండ ఇది. తర్వాత కొందరు ఇంకో వీధి ఏర్పాటు చేసుకుని అక్కడ కొత్త వీధికి అయితే వాళ్ళు షిఫ్ట్ అయ్యారు అనమాట.
అది వేరే వేరే.
ఇంకా ఇదండి హౌస్ చూడండి.
హౌస్
మేక కూడా ఇక్కడ కట్టేస్తున్నారు.
మేక కూడా చూపించాలి. దేవుని మేక కూడా ఈ విధంగా కట్టేసుకున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇది
మేత మీరే తెచ్చేస్తారా?
లేదు, బయటికి వెళ్తారు.
ఓకే, అలా
చూడండి, ఇక్కడైతే చింత చెట్లు కనబడుతున్నాయి, చాలా పెద్దవి, పెద్ద వయసు కలిగినవి అని ఉన్నాయి. అలాగే వెళ్ళి రౌండ్ వేసి వస్తాం. ఏం పేరు నీ పేరు? ఏం చదువుతున్నావు? ఎక్కడ చదువుతున్నావు? చింతపల్ల. ఎన్నో తరగతి?
అటు చూసేపు.
ఫోర్తా? బాగా చదువుతావు కదా? బాగా చదివి నువ్వు ఏ డాక్టరు ఏ టీచరు అవ్వాలి, ఓకేనా? ఫ్రెండ్స్, ఇక్కడైతే హౌస్ కడతా ఉన్నారు, అందుకు ముందుగా బెండలు దించుకున్నారు అనమాట. త్వరలో స్టార్ట్ అవుతుంది వరకు. చూశారు కదా, మాకైతే నాటుకోళ్ళు ఎక్కువ ఉంటాయండి ఏ ఊరికి వెళ్ళినా. చూశారు కదా ఎలా కనబడుతున్నాయో. ఇవైతే పందెం కోళ్ళు అంటారు వీటిని. ఈ బాగా సపరేట్ గా వాటిని పెంచుకొని మేత వేసి అన్ని చేసి అవి పందేలు కూడా తీసుకెళ్తా ఉంటారు.
కింద పొలాలు పోయాయి కదా.
ఓహో, అయితే
ఇదేనండి ఊరు. కొందరైతే లేరు, పనులకి వెళ్ళిపోయినట్టున్నారు పొలాలకి. హాయ్ టామీ, బాగున్నావా? నువ్వు ఒక్కదాని ఇంటికి కాపలు కాస్తున్నావు అనమాట. Good job.
కష్టం తమిళ తోడు
టామీ టామీ కుక్క పిల్ల చూడండి వస్తాయి, ముద్దు ముద్దుగా ఉంది.
లోపల కట్టారు. ఫ్లవర్స్ వచ్చాయి. దీని
మేకలు స్నానం చేయించినట్టున్నారు శుభ్రంగా.
తడిసిపోయి స్నానం చేసినట్టున్నారు.
ఇదిగోండి ఫ్రెండ్స్ మేకలు అయితే చూడండి.
ఫ్రెండ్స్, మనమైతే ఊరి అంటే ఇంకో శివరి ఇంటి శివారున ఉన్నామండి. ఇంటి కింద నుంచి చూస్తే ఒక పొలాలు ఇలా కనబడుతున్నాయి. మొన్న పోయిన వారం వచ్చిన వర్షానికి పొలాలంతా ఇలా కుట్టుకుపోయిందో చూడండి. చూశారు కదా, బాగా పాడైపోయింది. మీకు ఎలా కనబడుతుందో వీడియోలో కానీ మాకైతే మొత్తం పైనుంచి ఇంచుమించు ఒక 5 అడుగుల పైనుంచి వాటర్ వచ్చిందనమాట వరద. చూశారు కదా, వరదలు ఇప్పుడిప్పుడే తగ్గుతున్నాయి, ఊటలు కూడా ఇప్పుడిప్పుడే తగ్గుతూ వస్తున్నాయి. వాటర్ చాలా ఇబ్బంది, ఎందుకంటే ఊటలు ముంచేసింది అనమాట.
చూడు ఊటగడ్డలు ఎక్కడ చేస్తుంది.
అక్కడ చూసారా, అంటే ఊట కప్పేసిందండి పెద్ద కాలువ వచ్చి. ఆ మంచినీటి గురించి వాళ్ళు అడ్డుకట్ట వేసి లోపల ఉన్న నీటిని బయటకు తోడుతున్నారు చూడండి. తర్వాత మంచినీరు ఊరితే అవి పట్టుకొని ఇంటికి తీసుకొస్తారు అనమాట. పంట నష్టమై చాలా నష్టమైపోయాము మా పంచాయతీలో అయితే. మరి ప్రభుత్వం ఏమైనా స్పందించి ప్రతి ఒక్కరిని గుర్తించి ఎవరికి ఎంత మేరకు నష్టపోయిందో దానికి తగ్గట్టు సహాయాన్ని అందించినట్లయితే బాగుంటుంది అని అయితే మేమైతే ఆశ వ్యక్తం చేస్తున్నాం.
మరి చూడాలి ఏం జరుగుద్దో.
ఓకే ఫ్రెండ్స్, రండి తీసుకెళ్తాం ముందుకైతే.
ఇంకా వెళ్దాం అండి, చివరికి అటువైపు వెళ్దాం.
అటు మొత్తం చూపించు, మొత్తం కవర్ చేయ. చూడండి ఫ్రెండ్స్, మందారపు చెట్టు అయితే చాలా బాగుంది. పువ్వులు కూడా చాలా బాగున్నాయి చూడండి. ఈ మందార పువ్వులు చాలా ఉపయోగపడతాయండి. అలాగే వీటి ఆకులు కూడా
tribal culture
జుట్టుకైతే ఎంతగానో ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇది చాలా మంచి చెట్టు అనమాట. ఇది ప్రతి గ్రామానికి ఉంటాయన్నమాట ఇటువంటి చెట్లు అయితే. ఇటు చూపించు, చాలా బాగున్నాయి పువ్వులు అయితే, మందార పువ్వులు.
ఇంటికి వెళ్ళే రోడ్డు అనమాట. మొన్నటి వర్షానికి బురదమయమైంది.
ఇలాంటి దగ్గరే దోమలు ఎక్కువగా వ్యాప్తి చెంది రోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట.
ఇదైతే కొత్తగా ఇల్లు కడుతున్నారు చూడండి, బాగుంది.
మట్టిలో
మట్టిల్లు పైనుంచి సిమెంట్ కవర్ చేసి
నమస్తే. ఇదైతే మట్టి లేనండి, పై నుంచి అయితే సిమెంట్ ఈ విధంగా వేశారనమాట. రండి.
ఉందా కొట్టు. ఇంకో హౌస్కి వస్తున్నాం ఫ్రెండ్స్ చూడండి. చూసారు కదా ఎలా ఉందో, బాగుంది ఇక్కడైతే కూల్ గా సింపుల్ గా ఉంది.
ఇల్లు బాగుంది.
మందారం చెట్టు, బూర్గు చెట్టు, మీకు తెలుసు కదా, మీకు చూపించే ఉన్నాం ఆల్రెడీ.
అలా అది కూడా
ఇలా వెళ్దామండి ఫ్రెండ్స్. అది వాటర్, మినరల్ వాటర్ షెడ్ అనమాట. కట్టారంట, కానీ అది ఇప్పటికి ఉపయోగంలో లేదంటున్నారు. మరి మన బ్రదర్తో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. దాని సంగతి ఏంటి, ఎలా ఉంది, యూజింగ్ లో ఉందా
ఏంటి సంగతి అంటే అది చేస్తాను ఇది అది అనేసి మరి ఒకరు రెండు వరకు చేసుకున్నారు, కానీ దానికి పెద్ద పట్టింపు లేదు.
దాని సంగతి?
వేరే వాళ్ళకి చేసే అవకాశం ఏమైనా ఇస్తే బాగుంటది అనేసి చాలాసార్లు అడగడం జరిగింది. అతను వేరే వాళ్ళకి ఇచ్చే ఉద్దేశం లేక తను కూడా ఓపెన్ చేసే శక్తి లేక అతను దీని గురించి పెద్దగా పట్టింపు లేకుండా చేసాడు అనమాట.
ఇప్పుడు వాడకంలో లేదు, చాలా రోజులు అయిపోయింది కట్టేసి.
ఇప్పుడు వాడకం లేదు. ఆల్రెడీ మన కలెక్టర్ గారు వచ్చి, పిఓ గారు వచ్చి ఓపెనింగ్ చేయడం జరిగింది. ఆ టైంలో తాళాలు నా చేతికి పెట్టడం జరిగింది. ఆ టైంలో అతను వచ్చి ఊర్లో గ్రామస్తుడు పెద్దోడు కాబట్టి అతను ఏంటి వాళ్ళకి తీసుకోవడం జరిగింది.
ఫ్రెండ్స్, అది సమీకృత గిరిజనాభివృద్ధి సంస్థ పాడేరు రక్షణ మంచినీటి పథకం, కోరుకొండ చింతపల్లి మండలం కట్టేరు. ఎంతో కష్టపడి డబ్బు పెట్టి మన కోసం మా కోసం, కానీ వాడకంలో లేదు. ప్రతి ఒక్కరికి మంచినీటి అనేది ఎంతో అవసరం కదండి.
అవును,
ఇప్పుడు కాలువలు చూస్తే ఎంతో కలుషితమైన వాటర్ తాగుతా ఉన్నాం. ఈ రకంగా మనం మంచినీరు తాగుదామని అంటే మరి మధ్యవర్తుల వల్ల ఇలాంటి సమస్యలు అంటే పూర్తి కాకుండా మరి మనకు అందక అటు రాక ఇటు కాక అనవసరం డబ్బులు వేస్ట్.
అటు కాక ఇటు కాక చేసేసారు. అవును.
నీటి కాలుష్యమైన నీటిని తాగుతూ చాలా మంది రోగాల బారిన పడుతున్నారు. కాబట్టి ఇటువంటి మంచినీరు త్రాగాలంటే మరి వీటిని అయితే ఓపెన్ చేయట్లేదు ఈ షెడ్ అయితే. కాబట్టి గ్రామస్తులంతా కూడా ఓపెన్ చేస్తే బాగుంటుంది అని కూడా కోరుకుంటున్నారు. మంచినీటి త్రాగాలని ఎప్పటి నుంచో వీళ్ళు ఆశ వ్యక్తపరుస్తున్నారు. కానీ మరి కలెక్టర్ గానీ అలాగే పిఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ వచ్చి ఓపెన్ చేసినా సరే ఇంకా ఇది అయితే వాడకంలో లేదండి.
పిఓ గారు
చూడండి, చూస్తున్నారు కదా, నిరుపయోగంగా ఉందన్నమాట ఇది.
అది మధ్యవర్తుల నిర్లక్ష్యం అంతేనా?
దీని గురించి ఒకసారి దీని గురించి మళ్ళీ ఒకసారి స్పందిస్తే బాగుంటుంది అనేసి
మరి
దీని గురించి మరలా అధికారులు స్పందించి మరి వాడకంలోనికి వచ్చేటట్టుగా చేయాల్సిందిగా మరి గ్రామస్తులు అయితే కోరుకుంటున్నారండి.
మన కలెక్టర్ గారు కానీ
చింత చెట్టు చూడండి, చాలా బాగుంది. ఇదైతే చాలా సంవత్సరాల నుంచి ఉందండి. సుమారుగా ఒక 150 సంవత్సరాలుగా 200 సంవత్సరాలుగానే ఉండొచ్చు బహుశా. చిన్నప్పటి నుంచి అయితే ఇది ఉంది,
మరి పుట్టక ముందు నుంచి అంతే అంతే ఉన్నట్టుంది,
పుట్టక
అంతే ఉంది.
అంత సైజే
ముందు నుంచి ఉంది. అవును, అదే స్థాయిలో ఉంది, అలాగే ఉంది. ఏ కొమ్మ ఎరిగింది లేదు, చేసింది లేదు.
అవును, చాలా బాగుంది.
వస్తూ పోయే వాళ్ళందరికీ చల్లదనం బాగుంది.
ఇక్కడే ముందు కూర్చొని పెద్దలైతే మాట్లాడుకునే వాళ్ళని, అలాగే వచ్చిపోయే వాళ్ళు కూడా ఇక్కడ అయితే సేద తీర్చుకోవడానికి అనుకూలమైన స్థలం ఉంటుంది.
ఫ్రెండ్స్. ఈ హౌస్ అయితే అప్పుడు ఒకప్పుడు పోస్ట్ ఆఫీస్ వాడారనమాట వాళ్ళ హౌస్ ఇది. ఇప్పుడైతే ఉన్నారు లేదు తెలియదు, ప్రస్తుతానికైతే ఎవరు లేరు. ఒకప్పుడైతే ఇదేనండి మాకు పోస్ట్ ఆఫీస్ ఇక్కడ ఉండేది. ఇప్పుడైతే వీధి మారి అక్కడికి వచ్చింది, సెంటర్ మెయిన్ సెంటర్ అయిపోవడం వల్ల అక్కడికి షిఫ్ట్ అయ్యారు.
30 సంవత్సరాలు.
సుమారు దీని వయసు అయితే మాకు తెలిసి 30 సంవత్సరాలు ఉండొచ్చు అని మేమైతే అనుకుంటున్నాం. అంచనా మాకు తెలియదు, ఎవరు లేరు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ముందుకు వెళ్దాం. అలా బిక్కు బిక్కుమని బ్రతికిన రోజుల నుంచి ఇప్పుడు అన్ని రోడ్లు, కరెంటు, సిగ్నల్ ఇవన్నీ రావడం వలన కొంత భయం అనేది పోయి కొంత వెలుగులోకి వచ్చినట్లుగా మాకైతే అనిపిస్తుంది అనమాట.
షాపులో అందరికీ పిలుస్తూ ఉంటారు.
అదే ప్రపంచానికి పరిచయం చేద్దాం కదా.
లేదు, అప్పటికంటే ఇప్పుడు మార్పు వచ్చింది.
ఎందుకంటే చాలా మంది మా ఫ్రెండ్స్ కూడా రండిరా మాది కోరుకుంటా అంటాం బాబు, అక్కడికి రాము, అక్కడికి వస్తే రిటర్న్ వస్తాం లేదో తెలియదు.
కోరుకుండా బలపం అంటే నాకు చిన్న భయమే.
ఎవరికైనా ఇప్పుడు కాలేజీలు చదువుకునేటప్పుడు కూడా అతను ఏ ఏరియా అంటే కోరుకొండ అంటే దగ్గర రావడం కూడా భయపడేవాళ్ళు, మాతో సరిగ్గా మాట్లాడే వాళ్ళు కూడా కాదు.
భయపడదు.
వీళ్ళు కోరుకొండ వాళ్ళు జాగ్రత్త, వీళ్ళు తేడా వచ్చిందనుకో అలా ఉండేది అనమాట.
పేరంటే దడ పుట్టేది ఆ రోజుల్లో.
అలా ఉండేది.
కోరుకొండ అంటేనే మరి చిన్నకున్నాడు ఎవడైనా సరే తడుచుకోవాలి.
అంటే ఇక్కడికి వస్తే ఏం లేదు. చాలా మంది కోరుకొండ ఎలా ఉంటుందా చూడాలి, ఎందుకంటే అది ఒక మహోష్టు నిజం, మహో నిజం అంటే నక్సలైట్లు పురుడు పోసుకునే ప్రాంతం, పుట్టిన ఇల్లు లాంటిది.
చిన్నోడు ఉండని పెద్దోడు ఉండని ఎవరు అంటే కోరుకొండ అంటే ఇంకొకరు భయపడిపోవాలి, అలా ఉండేది. ఇప్పుడు కోరుకొండ అంటే ఎన్నో
అన్ని కార్యకలాపాలు ఇక్కడ నుంచే అడుగులు మొదలవుతాయి అనే ఒక ఇది ఉండేది ఒకప్పుడు. ఇంకా ఇంకా రాను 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 రాను
ఇప్పుడు సీసీ రోడ్లు, రోడ్డు, రెండు టవర్స్, హాస్పిటల్స్.
ఒకప్పుడు ఉండేది.
ఒకప్పుడు ఉండేది. ఇప్పుడు రాను రాను అవన్నీ కనుమరుగవుతూ హాస్పిటల్స్, స్కూల్స్, ముందు ఊరు ఊరికి అన్ని కొన్ని జాబ్స్, ప్రతి ఊరికి ఇద్దరు ముగ్గురు జాబ్స్ అలా చేసుకుంటూ కొంత
అలా మార్పు వచ్చింది.
అందుకే
కాబట్టి పర్వాలేదు.
ఇప్పుడు అన్నవరానికి కోరుకొండకి వెళ్ళాలంటే ఒక రోజు పట్టేసేది.
అవును సార్,
బై వాకే కదా.
నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం సార్.
మళ్ళీ మధ్యలో ఆగి కేరేజ్ పట్టుకెళ్ళి అది భోజనం చేసి అటు వెళ్ళాలి, వచ్చేట అక్కడ భోజనం చేసి ఇటు రావాలి.
ఓకే, సంతకు నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం సార్ అప్పుడు.
అంతకు
అడ్డాకులు పట్టుకొని అప్పుడు వెళ్ళేవాళ్ళం. అప్పుడు కావడ వేసుకుని వచ్చి వెళ్ళేవాళ్ళు పెద్దవాళ్ళు.
అప్పుడు ఏ టయానికి మా నాన్న వాళ్ళు ఏం టయానికి వస్తారా అని సోమవారం పూట అలా ఊరి చివర కూర్చొని ఎదురు చూడాలి.
మేము వాళ్ళు
ఎవరన్నా దిగ్గున కనబడితే. అప్పుడు ఇంత ఇది సింపుల్ లేదు, మొత్తం అడవి, బాగా అడవిలాగా ఉండేది.
అమ్మాయి వచ్చేస్తున్నా బాగా డొంక.
ఇదో ఫ్రెండ్స్, మరి మేమైతే కోరుకొండను కొంతమేర కవర్ చేసాము. ఇదేనండి, మీరు కోరుకొండ అంటే ఇంకేదో అనుకోవచ్చు. స్కూల్కి వెళ్తున్నాం అండి మనమైతే, కోరుకొండ స్కూల్ అన్నమాట, ఎంపీకి. ఇక్కడ 1వ తరగతి నుంచి ఐదో తరగతి వరకు ఉంటుంది. అన్నిటికన్నా ఇది ఇక్కడైతే బాగుంటుంది.
చాలా బాగుందండి ఎంపీపీ స్కూల్ అయితే చాలా బాగుందండి. చూడండి, చక్కటి పరిసరాలు, చూడదగ్గ ప్రదేశం అనమాట ఇది. ఆడుకోవడానికి, పిల్లలు ఆడుకోవడానికి కూడా అనుకూలంగా ఉంది, చాలా బాగుంది. గుడ్ నేచర్ అనమాట ఇది, చాలా బాగుంది. నేచర్ కూడా చాలా బాగుంది. చింత చెట్లు, అలాగే మామిడి చెట్లు కూడా, పెద్ద పెద్ద మామిడి చెట్లు కూడా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇవైతే ఆడుకోవడానికి కూడా బాగుంటాయి చూడండి, పిల్లలకి ఆడుకోవడానికి కూడా. అలాగే ఎక్కడ చూసిన నీడ చాలా బాగుంది కదా. ఇది
ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల PW Korukonda బలపం కోరుకొండ. మెను సోమవారం సామగ్రులు, మంగళవారం పప్పు, బుధవారం ఆకుకూర పప్పు, గురువారం సాంబార్ పప్పు, శుక్రవారం కాయగూర పప్పు, శనివారం ఆకుకూర పప్పు.
ఇదిగోండి మెనూ కూడా ఇక్కడ రాశారు. బాత్రూమ్స్ అయితే శిథిల వ్యవస్థలు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, శిథిలం అయిపోయినాయి.
బాత్రూమ్స్ అయితే ఇంకా వాడుకో లేనట్టు ఉన్నాయి.
ఇదిగోండి,
బాలురు బాలికలు.
ఇది కూడా శిథిలమయ్యే స్థితిలో ఉంది అండి చూడండి, శిథిల వ్యవస్థకు వచ్చింది. ఇదిగో చూపించు సార్, ఇదిగో
ఇక్కడ
ఇక్కడ ఇది కూడా శిథిల వ్యవస్థలో ఉంది చూడండి. కాబట్టి ప్రభుత్వం వారు స్పందించి మంచి ఎంపీపీ స్కూల్ కట్టించాల్సిందిగా మరి కోరుకుంటున్నాం మేము ఈ వీడియో తరపున. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్,
ఊరైతే మొత్తం చూస్తాం ఫ్రెండ్స్, ఇంచుమించు చూసినట్టే.
పేరు మోసిన ఊరే కానీ చూడండి ఎంపీపీ స్కూల్ బిల్డింగ్ కూడా మంచిది కాదు చూడండి ఫ్రెండ్స్. మరి ప్రభుత్వం వారు స్పందించి చక్కగా కట్టించాల్సిందిగా మరి మేమైతే కోరుకుంటున్నాం. ఇలాంటి దగ్గర పాములు కూడా నివాసం ఏర్పాటు చేసుకుంటాయని చాలా ప్రమాదం కూడా. ఇదిగోండి మొత్తం ఇటు పక్క కూడా మొత్తం ఇలా హోల్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద హోల్స్ ఉన్నాయి చూడండి. ఇలాంటి దగ్గర అయితే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది అన్నమాట.
ఓకే ఫ్రెండ్స్, మరి ఇంతటితో వీడియో అయితే ముగించినట్టే.
ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసి మీకు ఏమైనా నచ్చింది తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే వీడియోస్ చూస్తున్న వాళ్ళు చాలా మంది లైక్ చేయట్లేదండి. లైక్ సింబల్, ఆ లైక్ ను మీరు అలా ప్రెస్ చేస్తే లైక్ అనేది ఏర్పడుతుంది. అలా లైక్ చేస్తే చాలా మందికి వెళ్తుంది అనమాట, చాలా మంది రీచ్ అవుతుంది.
మా
అలాగే ఇటువంటి ప్రజల సమస్యలను ఇంకా వీడియో రూపంలో మేము కూడా తీసుకురాగలము. చాలా మందిని సపోర్ట్ చేస్తున్నారు, అలాగే మాకు కూడా సపోర్ట్ చేస్తున్నారు, కాదని కాదు, కానీ ఇంకా సపోర్ట్ చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి ఈ వీడియో అయితే ఇంతే.
మరిన్ని మంచి వీడియోతో మీ ముందుకు రావాలని మేమైతే అనుకుంటున్నాం. మీ సపోర్ట్ మాకు ఎంతో అవసరం. Okay friends, bye friends.
Bye friends.